బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశిష్యులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన జీవితాల్లో ప్రేమ లేకపోతే దేవుడు లేనట్టే. అంత గొప్ప దేవుడు మన జీవితాల్లో ప్రేమామయుడు, మన కొరకు ఆయన ప్రాణాన్ని త్యాగం చేసిన గొప్ప దేవుడు ఈరోజు మన జీవితాల్లో మనల్నే కాదు మన సంతానాభివృద్ధిని అంతటినీ ఆశీర్వదింపజేసి విస్తరింపజేస్తానని వాగ్దానం చేసిన దేవుడు మన జీవితాల్లో ఉన్నారు అనే ఈ గొప్ప సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ లాజరస్ గారు, మంజుల గారు, వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన దేవా, లాజరస్ గారిని మంజుల గారిని మీ పాదాల దగ్గర తీసుకుని వస్తున్నాం. వారికి ఇచ్చిన సంతానం ప్రభా అనుజ్ అబ్రహాం గారు, వారి చదువులు, భవిష్యత్తు, ఆరోగ్యం, కుటుంబం క్షేమం అంతటి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. వారు అనంతపూర్ వాస్తవ్యులు ప్రభా, ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించి బలపరచమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, ఇదిగో నీకు సంతానాభివృద్ధి పొందించి నిన్ను విస్తరింపజేసి నీవు జనముల సమూహమగునట్లు చేసి సెలవిచ్చెను. ఆదికాండం నలభై ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనం ఆజ్ఞ, సహోదరులారా, ప్రభు దినమిప్పుడే వచ్చి ఉన్నట్లుగా ఆత్మ వలనైనను మాటల వలనైనను మా యొద్ద నుండి వచ్చిన దాని చెప్పిన పత్రిక వలనైనను ఎవడైనను చెప్పిన ఎడల. తెసలోనికలకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం సూక్తి, ప్రేమ లేకుండా మనము దేవునికి సేవ చేయలేము, ఆయన కొరకు కార్యము చేయలేము. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో మీరు నెరవేర్చి బలపరిచి దీవించి ఆశీర్వదించి మనం వేడుకుంటూ ఏసు నామంన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
కొద్ది సమయం మిగిలేయున్నది, దిక్కులన్నీ లయమైపోవును. కొద్ది సమయం మిగిలేయున్నది, దిక్కులన్నీ లయమైపోవును. క్రొత్త భూమి ఆకాశములకు ఆ ఆ క్రొత్త భూమి ఆకాశములకు తీసుకెళ్ళును యేసువాడలో. వాడవచ్చింది యేసు వాడవచ్చింది, వాడవాడల వారినంతా తీసుకెళ్ళుటకు రండి, పల్లెపట్నం వారినంతా తీసుకెళ్ళుటకు. యేసువాడా జీవము గలది, మరణమందు అసలే లేదు. యేసువాడా జీవము గలది, మరణమందు అసలే లేదు. మరణమున్నది మనుషుల వెంట ఆ ఆ మరణమున్నది మనుషుల వెంట చేరుకొండి యేసువాడలో. వాడవచ్చింది రక్షణ వాడవచ్చింది, పల్లెపట్నం వారినంతా తీసుకెళ్ళుటకు రండి, వాడవాడల వారినంతా తీసుకెళ్ళుటకు. అగ్నిగంధకం పడనయ్యున్నది యేసువాడలో లేని వారిపై. అగ్నిగంధకం పడనయ్యున్నది యేసువాడలో లేని వారిపై. రొమ్ము రొమ్ము కొట్టుకున్న ఆ ఆ.
బైబిల్ తెరవండి, పరమగీతం మూడవ అధ్యాయము ఏడవ వచనం నుంచి మనం ప్రారంభించాలి. చదువుతున్నాను. ఇదిగో సొలొమోను పల్లకి వచ్చుచున్నది. ఈ మాట నేను చదువుతుంటే సొలొమోను పల్లకి అంటే ఏమిటి? ఈ పల్లకీలో ఎవరున్నారు? దీనిలో గుప్తమైన ఆధ్యాత్మిక సత్యాలేమిటి? మనం ధ్యానించవలసిన విషయాలు. సొలొమోను పల్లకి వచ్చుచున్నది.
సొలొమోను పల్లకి అది. ఆ సొలొమోను పల్లకి అనగానే ప్రయాణం గుర్తుకు రావాలి. పల్లకి అనగానే ప్రయాణం చేస్తూ ఉంటుంది పల్లకి. ఆ పల్లకిని కొద్దిమంది మోస్తూ ఉంటారు. నేను పల్లెటూరు వాణ్ణి అని పదే పదే చెబుతూ ఉంటాను. నా చిన్న వయసులో కొద్దిమంది పెళ్లి జరుగుతూ ఉన్నప్పుడు ఈ పల్లకిని మోసుకుంటూ వెళ్ళేవారు. చూడటానికి చాలా చక్కగా ఉండేది అది. ఆ పల్లకి వెళ్తున్నప్పుడు అది మోస్తూ ఉండేవారు. ఓహోం ఓహోం అనుకుంటూ వెళ్తున్నప్పుడు మేము బయటకు వచ్చి చూసేవాళ్ళం. చాలా చక్కటి దృశ్యం. ఇప్పుడు సొలొమోను పల్లకి వచ్చుచున్నది. ఈ సొలొమోను పల్లకి వచ్చుచున్నది అనే మాటలో కింద వ్రాయబడిన మాట ఏమిటనగా, అరువది మంది శూరులు దానికి పరివారము అని అంటే అరవై మంది మోస్తున్నారు అన్న మాట. అరవై మంది మోస్తున్నారు అనగానే మన జీవితాలలో అర్థం చేసుకోవాల్సిన కొన్ని సత్యాలు జాగ్రత్తగా వినాలి. అరవై మంది ఆ పల్లకీని మోస్తున్నారు అని అంటే వారిలో ఐక్యత ఉండాలి. ఒకడు అటు ఒకడు ఇటు మోస్తూ ఉంటే ఆ పల్లకి సరిగ్గా వెళ్ళదు. ఆ పల్లకిని మోస్తున్న వారిని బట్టి ఈ సమయంలో మనం నేర్చుకోవాల్సింది ఐక్యతను జ్ఞాపకం చేసుకునే వాళ్ళని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. పెండ్లైన తమ్ముళ్ళు, చెల్లెండ్రు, పాపలు, ప్రియ యవనస్తులారా, మీ వైవాహిక జీవితంలో శాంతి, సమాధానం, ఐక్యత ఉందా ఆలోచించాలి. మా ఇంట్లో ఐక్యత లేదు అని మీరు అంటున్నారేమో. ఎందుకు ఐక్యత లేదు? ఐక్యత లేదు అంకుల్, నేనేమైనా మాట అంటే ఆమె పడదు, లేక ఆయన ఏమైనా మాట అంటే నేను పడలేను, నేనేమైనా మాట అంటే ఆయన పట్టం లేదు. ప్రియులారా, దేవుని యొక్క నామంలో ఉన్న గొప్ప కృప ఏమిటి అనగా, ఇద్దరు భిన్నమైన వ్యక్తులు ఐకమత్యం కలిగి ఉండడమే గొప్ప సంగతి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. బైబిల్లో ఒక చక్కటి ఉదాహరణ ఉందండి. పేతురు ఒక గుణం కలిగిన వాడు, యోహాను ఒక గుణం కలిగిన వాడు. పేతురు దుడుగు పేతురు అని అంటాం, యోహాను నెమ్మది యోహాను అని అంటాం. దుడుగు పేతురు యోహాను ఇద్దరూ కలిసి ఒకనాడు శృంగారమను దేవాలయానికి వస్తున్నారు. శృంగారమను దేవాలయం దగ్గర ఒక కుంటివాడు భిక్షాందేహి అని అడుక్కుంటూ ఉండేవాడు. అతడు కుంటివాడిగానే మిగిలిపోయాడు. ప్రియులారా, ఒక గొప్ప సత్యాన్ని అర్థం చేసుకోవాలి. పేతురు యోహానులు టూ డిఫరెంట్ నేచర్స్, వారిద్దరూ కలిసి వచ్చినప్పుడు ఆ దేవాలయం దగ్గర ఉన్న కుంటివాడు లేచి నడిచి గంతులు వేస్తూ దేవునిని స్తుతిస్తున్నట్లుగా అపోస్తుల కార్యముల గ్రంథం మూడో అధ్యాయంలో మనం ధ్యానం చేస్తాం. కాబట్టి మన యొక్క జీవితాలలో ఒక గొప్ప కార్యం జరగాలి అనగా రెండు విభిన్న మనస్తత్వాలు కలిగిన వ్యక్తులు కుటుంబంలో కలిసిమెలిసి జీవించాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. వాక్యం వింటున్నా ప్రియ తమ్ముళ్ళు, చెల్లెండ్రు, మీ యొక్క జీవితాలలో ఈ సత్యం మీకు అర్థమైంది కదూ? అర్థమైతే ఎందుచేత మీరు కలవలేకపోతున్నారు? విభిన్నమైన మనస్తత్వాలే మీకు కలిగి ఉండవచ్చు. నీవు ఆస్తిపరుల కుటుంబంలోంచి రావచ్చు. నీ తల్లిదండ్రులు విద్యావంతులు, ఉద్యోగస్తులు, ఆస్తిపరులు కావచ్చు. నీ భాగస్వామితో కలవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. కీర్తనాకారుడు ఏమంటున్నాడు అనగా నూట ముప్పై మూడవ కీర్తన, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. దేవుని నామానికి స్తోత్రం. ఐక్యతను ఎంత చక్కగా వర్ణించాడు దావీదు మహారాజు. నా ప్రియులరా, ఐక్యత కలిగి జీవించుమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఐక్యతను గూర్చి నేను చెబుతున్నప్పుడు మన శరీరాన్ని చూచుకోవాలి. మన శరీరంలో భిన్నమైన అవయవాలు ఉన్నాయి. ఒక్కసారి నన్ను చూడండి. ఒకే చేతిలో ఐదు వ్రేళ్ళున్నాయి. ఐదు వ్రేళ్లలో ఇది లావుగా ఉంది, ఇది సన్నగా ఉంది, ఇది పొడుగుగా ఉంది. ఈ ఐదు వ్రేళ్ళు కలిస్తేనే కానీ నోట్లోనికి ముద్ద దిగదు. నోటిలోనికి ముద్ద వెళ్ళాలి అనగా ఈ ఐదు వేళ్ళు కలవాలి. నేను లావుగా ఉన్నాను కాబట్టి నేను కలవను, నేను పొడుగ్గా ఉన్నాను కాబట్టి నేను కలవను, నేను సన్నగా ఉన్నాను కాబట్టి ఎందుకులే అబ్బా అని అనుకుంటే కుదరదు. ఈ యొక్క ఐదు వ్రేళ్లను దేవుడు ఎందుకు చేశాడు అనగా శరీరానికి క్షేమం కలిగించడానికి. ప్రియులారా, ఈ గొప్ప సత్యాన్ని పౌలు గారు వ్రాశారు. మన యొక్క జీవితాల్లో కూడా ఈ గొప్ప సత్యాన్ని గమనించి ఎటువంటి భేదాభిప్రాయాలున్నా కలిసి మెలిసి జీవించటానికి మనం ప్రయత్నం చేయాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. నేను పదే పదే చెబుతున్నాను అండి, ఈ టీవీ కార్యక్రమాలు ఇంత ఖర్చు పెట్టి కొనసాగించడానికి కారణం ఏమిటనగా కుటుంబ వ్యవస్థ బాగుపడాలి, తద్వారా సంఘాలు బాగుగా ఉండాలి, తద్వారా అనేకులు రక్షింపబడాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఈనాడు అనేక మంది అన్యులు ప్రభువును అంగీకరించకపోవడానికి కారణం మీరు ఆలోచించాలి. నేనా అభ్యంతర కారణం?
నీవా అభ్యంతర కారణం? నీవు ఆ రీతిగా ఉంటే, నేను ఆ రీతిగా ఉంటే ఈ సమయంలో మనల్ని మనం పరీక్షించుకొని సరిపడటానికి ఇష్టపడాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇదిగో సొలొమోను పల్లకి వచ్చుచున్నది, భార్య భర్తలు ఇద్దరూ దానిలో కూర్చున్నారు, వారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆ పల్లకిని అరువది మంది శూరులు దానిని మోస్తూ ఉన్నారు. అరువది మంది శూరులు దానిని మోస్తూ ఉన్నారు అని అంటే ఎంత భద్రంగా ఆ పల్లకిని కాపాడుతున్నారో గ్రహించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. పౌలు గారు కొరింథీ సంఘానికి వ్రాస్తూ అనేక పర్యాయాలు ఆయన చెప్పాడండి, మీరు ఐకమత్యంతో జీవించాలి. ఈనాడు సంఘాలలో ఐకమత్యత లేదని, కుటుంబాలలో ఐకమత్యత లేదని ఎరిగిన పరిశుద్ధాత్ముడు ముందుగానే వ్రాశాడు అండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలోంచి మనం చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. పదో వచనం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదో వచనాన్ని చదువుతున్నాను. సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాట్లాడవలననియు మీలో కక్షలు లేక ఏక మనసుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మిమ్మను వేడుకొనుచున్నాను, మిమ్మను బ్రతిమాలుకొనుచున్నాను. అలనాడు పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారి ద్వారా ఆ సంఘానికి వ్రాశాడు. ఈ సమయంలో నేను మీకంటే పెద్దవాణ్ణి, నా రెండు చేతులు జోడించి మీరు ఐకమత్యముతో జీవించాలని వేడుకుంటున్నాను. నా ప్రియ బిడ్డలారా, నా చేతులు జోడించాను, నన్ను ఒక్కసారి చూడండి. మీ యొక్క జీవితాలలో ఐకమత్యత లేకుండా ఏది చేస్తుందో గ్రహించి మీరిద్దరూ కలిసి, మీ కుటుంబం కలిసి శాంతి సమాధానాలతో జీవించటానికి మీరు తీర్మానం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. అరవది మంది శూరులు, డెబ్బై మంది కాదు, యాభై మంది కాదు, అరవది మంది శూరులు అనడంలో ఒక ఆధ్యాత్మిక సత్యం ఏమిటి అనగా, అరవై is equal to ఐదు ఇంటూ పన్నెండు, ఐదు పన్నెండులు అరవై. అంటే ఐదు అనే సంఖ్య బలులను జ్ఞాపకం చేస్తుంది, ఐదు బలులు. పన్నెండు అనే సంఖ్య అపోస్తులను జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈ ఆది అపోస్తులు ప్రభువు కొరకు బలియాగముగా, సజీవ యాగముగా అర్పించుకున్నారు. అవును, యేసు ప్రభు వారి యొక్క పల్లకిని మోసే మనము మన యొక్క జీవితాలలో ఐకమత్యముతో పాటుగా ఇటువంటి నిస్వార్థమైన జీవితాన్ని, ఇటువంటి త్యాగపూరితమైన జీవితాన్ని కలిగి ఉండాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది.
ఈ అరవై మంది శూరులు దానికి పరివారము, వారు ఇశ్రాయేలీల్లో పరాక్రమశాలులు. దేవుని నామానికి స్తోత్రం. అవును, మన యొక్క జీవితాలలో యేసు ప్రభు వారి యొక్క సంఘ భారాన్ని వహిస్తున్న మనము విశ్వాస వీరులుగా, శూరులుగా, పరాక్రమశాలులుగా జీవించాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో ఈ రీతిగా ఉంది. విశ్వాస వీరుని యొక్క జీవితంలో వాక్యమనే ఖడ్గం ఉండాలి. ప్రియులారా, అనేక పర్యాయాలు నేను చెప్పాను, మరొకసారి నేను చదువుతున్నాను. దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. దేవుని నామానికి స్తోత్రమండి. మన యొక్క జీవితాలలో ఈ శూరుల వలె దేవుని వాక్యమనే ఖడ్గాన్ని ధరించాలని ప్రభు పేరుకి నేను మనవి చేస్తున్నాను. సాతానుడు విజృంభిస్తున్నాడు, కుటుంబ వ్యవస్థను పాడు చేస్తున్నాడు, సంఘాన్ని గలిబిలి చేస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళినా గలిబిలి, ఆరాధనలు పోలీసుల కాపలాతో నడపబడుతున్నాయి. చాలా విచారం వేస్తుందండి. ఆయా సమయాల్లో ఏడుస్తూ ఉంటారు పెద్ద దైవదాసులు, ఎందుకు ఇటువంటి విపత్కరమైన పరిస్థితి దేవుని యొక్క శరీరానికి కలిగింది అని. వాక్యాన్ని వింటున్నా నా ప్రియ బిడ్డలారా, ఈ యొక్క సత్యాన్ని మనం అర్థం చేసుకునే వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎంతో భారంతో ఈ మాటలు నేను చెప్తున్నానండి. ఈ యొక్క పల్లకిని మోస్తున్న వారు పరాక్రమశాలులు మాత్రమే కాకుండా వారు ఖడ్గదారులు. నేను ఇప్పుడే చెప్పాను, ఖడ్గము దేవుని యొక్క వాక్యానికి సాదృశ్యంగా ఉంది. మూడవది ఏమిటి అనగా యుద్ధ వీరులు. అవును, యుద్ధ వీరులు అనే మాట నేను చెప్తున్నప్పుడు మన మనసులు వెంటనే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం మీదకు వెళ్ళాలి. యుద్ధ వీరులు ఏ రీతిగా వారు సన్నద్ధం అవుతారో పౌలు గారు ఆ సంఘానికి వ్రాశారు అండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనం, ఏలయనగా మనము పోరాడునది శరీరాలతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండల మందున దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాం. కాబట్టి మన పోరాటాన్ని గ్రహించి ఖడ్గదారులుగా యుద్ధ వీరులుగా మనము జీవించాలి. ప్రియులరా, ఇశ్రాయేల్లో పరాక్రమశాలులుగా, ఖడ్గదారులుగా, యుద్ధ వీరులుగా ఆ సొలొమోను పల్లకిని వారు మోస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకొక మాట వ్రాయబడి ఉంది, ఎనిమిదవ వచనం, రాత్రి భయము చేత వారు ఖడ్గము ధరించి వచ్చుచున్నారు. నా ప్రియులరా, రాత్రి చీకటి, చీకటిలో ఎవరికైనా భయం వేస్తుంది కదూ. చీకటి అనగానే మన మనసుల్లో మెదలవలసిన తలంపు ఏమిటనగా, పాపమనే చీకటిని గూర్చి మనం ఎల్లప్పుడూ అప్రమత్తత కలిగి ఉండాలి, జాగ్రత్త కలిగి ఉండాలి. ప్రియులరా, పాపమనే చీకటి ఏ రీతిగా మన యొక్క జీవితాలలో జొరబడుతుందో గ్రహించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. ఈ పాపమనే చీకటి ఏ కోణంలోంచి వస్తుందో గ్రహించిన వారమైతే దేవుని వాక్యమనే ఖడ్గాన్ని ధరించి ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. వాక్యం వింటున్న మీ యొక్క జీవితాల్లో వాక్యం చెప్తున్నా మన యొక్క జీవితాలలో దేవుని వాక్యాన్ని ఒక ఖడ్గముగా ధరించి శేషించిన జీవితాన్ని తీర్మానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఉదయం లేచిన వెంటనే దేవుని వాక్య ఖడ్గాన్ని ధరించాలి. ప్రియులరా, ఎంతగా దేవుని వాక్యంలో మనము లీనమవుతామో అంతగా పాపా నుండి దూరముగా జీవించడానికి అవకాశం ఉంటుంది. తొమ్మిదో వచనం, లెబానోను మ్రానుతో మంచం ఒకటి సొలొమోను రాజు తనకు చేయించుకుని ఉన్నాడు. దాని స్తంభములు వెండిమయములు, దాని పాదములు స్వర్ణమయములు, దాని మెత్తలు ధూమ్ర వర్ణ వస్త్రముతో చేయబడును. ప్రేమను సూచించు విచిత్రమైన కుట్టు పనితో యెరూషలేము కుమార్తెలు దాని లోపలి భాగమును అలంకరించిరి. దేవుని నామానికి స్తోత్రం. సొలొమోను యొక్క వివాహాన్ని గూర్చి ఎంత వైభవంగా, తన యొక్క కుటుంబ జీవితాన్ని గూర్చి ఎంత వైభవంగా వ్రాశాడు అండి. లెబానోను మ్రానుతో మంచం ఒకటి చేయించుకున్నాడు. లెబానోను మ్రానుతో, మామూలు మ్రానుతో కాదు. చాలా రకాల మ్రానులు నాకు తెలుసునండి. లెబానోను మ్రాను, లెబానోను పర్వతముల మీద పెరిగే ఆ మ్రాను చాలా శ్రేష్టమైన మ్రాను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది. లెబానోను మ్రానుతో మంచం ఒకటి ఆయన చేయించుకున్నాడు. మంచము అనగానే విశ్రాంతిని జ్ఞాపకం చేస్తుంది. అవును, యేసు ప్రభువారిలో మనకున్న విశ్రాంతి, ఆ ప్రియ ప్రభు విశ్రాంతి కొరకై మనల్ని పిలుస్తున్నాడు. ఆయన ఇచ్చే విశ్రాంతిలో ఎంతో శాంతి సమాధానము గుప్తమైంది అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నా. ఒక వచనాన్ని చదువుతాను అండి. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేయుదును.
ఆయనలో ఉన్న నిత్య విశ్రాంతి నీకు కావాలి అని అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఆ ప్రభు ఇచ్చే ఆ నిత్య విశ్రాంతిలో ప్రవేశించుమని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. లెబానోను మ్రానుతో మంచం ఒకటి సొలొమోను రాజు తనకు చేయించుకున్నాడు. దాని స్తంభములు వెండి మయములు. వెంటనే మంచాన్ని మీ దృష్టిలోనికి తీసుకురావాలి. దాని యొక్క స్తంభములు వెండి మయములు, మంచానికి కోడెలు అని అంటాం కదూ. ఆ స్తంభములు వెండి మయములు. వెండి అనగానే ప్రాయశ్చిత్తాన్ని గుర్తు చేసుకోవాలి. అవును, మన యొక్క జీవితాలలో స్థిరమైన రీతిగా మనం ఉండాలి అనగా రక్షణానుభవం కలిగిన వ్యక్తిగా జీవించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. యేసు ప్రభువులను విశ్రాంతిని పొందాలి అనగా నీవు ఈ వెండి మయమైన అనుభవంలోనికి రావాలి, అనగా ప్రాయశ్చిత్త అనుభవంలోనికి రావాలి, అనగా రక్షణ పొందాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఏ రీతిగా రక్షణ పొందగలుగుదుము? నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, నీకు నా ఆస్తిపాస్తులు దేవుడు అడగటంలే, నీకు నా అందచందాలను ఆయన అడగటంలే. నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయం నాకు. What a wonderful opportunity, what a wonderful invitation మనం గ్రహించాలి. ఆ ప్రభు ఆహ్వానిస్తున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నిన్ను నేను పిలుస్తున్నాను. నీకున్న ఆస్తిపాస్తులు, అందచందాలు, మేడలు మిద్దెలు నాకు అక్కర్లే, నీ హృదయము నాకిమ్మో. ఈ హృదయంలో ఎంత పాపము కరడు కట్టుకుని పేరుకుని పోయిందో అటువంటి హృదయం ఎవరికి అక్కర్లేదండి. కాదు, ఈయనతో నేను కాపురం చేయలేను, ఈమెతో నేను కాపురం చేయలేను అంటూ ఉంటారు. అటువంటి అసహ్యమైన స్వభావంతో జీవిస్తున్నప్పుడు కూడా ఆ ప్రియ ప్రభు నిన్ను పిలుస్తున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, ఎవరికూ పనికిరాని నీ హృదయాన్ని నా కిమ్ము, దానిని నేను కోరుకుంటున్నాను, దాని మీద అధిష్ఠించాలని నేను ఆశపడుతున్నాను, నీ హృదయానికి నేను రాజుగా ఉండాలని ఇష్టపడుతున్నాను, నీ హృదయాన్ని నాకిమ్ము అని ఆ ప్రియ ప్రభు పిలుస్తున్నాడు. దాని పాదములు స్వర్ణమయములు. నేను ముగిస్తున్నాను. దాని పాదములు స్వర్ణమయములు అనగానే స్వర్ణము దైవత్వానికి సూచన. కాబట్టి మన యొక్క జీవితాలలో స్వర్ణమయముగా, దైవత్వముగా జీవించాలి అని ప్రభు పేరిట. క్రూరత్వముగా కాదు, సాతానీయత్వముగా కాదు, దైవత్వంతో నిండిన జీవితాలు కలిగి ఉండాలని దేవుని యొక్క పరిశుద్ధమైన వాక్యం చేత హెచ్చరింపబడుతూ ఉన్నాం. మన జీవిత నడవడిక ఏ రీతిగా ఉందో పరీక్షించుకుందాం. మనల్ని ప్రేమించిన ప్రియ దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు.
ఆయన హెచ్చరికకు తల ఒగ్గి, ప్రభువా, శేషించిన జీవితాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా. I'm not worthy. ఏ విషయంలోనూ నేను తగిన వాడిని కాదు, తగిన దాన్ని కాదు ప్రభు. నన్ను ప్రేమించి నాకు వినిపించిన మీ మాటల కొరకై స్తోత్రాలు స్వామి. మీ వాక్య ప్రకారము జీవించే అనుభవం నాకు దయచేయమని ఆ ప్రభు దగ్గర ప్రార్థించుకోమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. దేవుడు ఈ దినమంతా మిమ్మల్ని నిండారుగా దీవించునుగాక. అట్టి కృపా తీర్మానాన్ని ప్రభు మీకు అనుగ్రహించునుగాక. మరొకసారి నేను మిమ్మల్ని అభినందిస్తూ దీవిస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. దేవుడు నిండారుగా మిమ్మల్ని దీవించు.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు, వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.